హలో గాయ్స్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ ఫ్యామిలీ Opting Driver Rambabu. ఎలాగున్నారు మీరు? అందరూ బాగున్నారా? నేను వందే భారత్ ట్రైన్ ఫస్ట్ టైం వైజాగ్ రైల్వే స్టేషన్లో చూశాను ఫ్రెండ్స్. చాలా కాలం అయిపోయింది. కానీ మనం ఈ మధ్య కాలంలో ఒక మేడం గారు హైదరాబాద్ నుండి వస్తున్నారు. కార్ తీసుకొని మేడం గారిని పికప్ చేయడానికి వెళ్ళాను. కానీ అతను మేడం లక్కీగా వందే భారత్ ట్రైన్లో వచ్చారు. నేను ఫస్ట్ టైం చూశాను ఫ్రెండ్స్. అందుకోసమని ఏదో లైఫ్లో జ్ఞాపకార్థం కోసం అని చిన్న స్మాల్ వీడియో తీసి పెట్టాను, ఫుల్ వీడియో. ఓకే గాయ్స్, మీరు ఎవరైనా సరే వైజాగ్ వందే భారత్ ట్రైన్ చూసుంటే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ట్రైన్ చూడడం పెద్ద ఎంత కాదు, కానీ లైఫ్లో ఫస్ట్ టైం చూసేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందంటే, ఏ వస్తువైనా ఏదైనా మిరాకిల్ చేసేటప్పుడు అదే రోజు ఈ రోజు నేను ఫీల్ అవుతున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. ఆల్ ఇండియా Opting Driver, ఎప్పుడే అవసరమైనా కాంటాక్ట్ చేయండి. వీలైతే నేను వైజాగ్ డిస్టిక్లో భీమిలిలో ఉంటాను. మీకు ఎప్పుడైనా ఎనీ టైం, అర్ధరాత్రి అయినా ఎనీ టైం, ఆల్ ఇండియా ప్రయాణం ఎంత దూరమైనా ఎనీ టైం కాల్ చేయండి, మీకు అందుబాటులో ఉంటాడు మీ ఫ్యామిలీ డ్రైవర్ రాంబాబు. అలాగే మీకు వందే భారత్ ట్రైన్ ఎలాగ ఓపెన్ అవుతుంది, అలాగే లోన్ సీట్లు ఎలా ఉంటాయి కూడా ఈ దాంట్లో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కానీ మీరు ఎవరైనా పిల్లలతో కానీ వందే భారత్ ట్రైన్ ఎక్కుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని లగేజ్ ఎక్కిన తర్వాత మళ్ళీ మళ్ళీ దిగొద్దు. ఒక్కరు దిగి మళ్ళీ ట్రైన్ మూవ్ అయిందంటే ఆటోమేటిక్గా గేట్ డోర్ పడిపోద్ది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి. వందే భారత్ ట్రైన్ మాత్రం చాలా ఇబ్బందికరం, చాలా సేఫ్టీగా ఉండాలి కోరుకుంటూ ఇదంతా వందే భారత్ ట్రైన్ ఆపి దిగిపోయారు, అందరూ క్లీన్ చేస్తున్నారు. ఒక్కసారి మనం మేడం గారు దింపారు కదా, లగేజ్తో మనం చూడడం అవ్వలేదు. మరొకసారి వెళ్ళి చూసి మీకు ఈ వీడియో పెట్టాను. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో చూపించండి. వీలైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీలైతే మీరు కూడా వందే భారత్ ఎక్కి ట్రైన్ ఎక్కితే మాత్రం కంపల్సరీగా వీడియో తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, భారత్ జై హింద్.